కడప జిల్లా కలసపాడు మండలం కలసపాడు గ్రామంలో వినాయక నగర్లో వినాయక దేవస్థానం ఐదవ వార్షికోత్సవంలో భాగంగా ఈ యొక్క వినాయక నగర్ ప్రజల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి బండలాగుడు పోటీలో న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతిని సాధించిన వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుటుంబ చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్. గంగానమ్మ ఆశీస్సులతో గుదిబండ మాధవరెడ్డి అండ్ సన్స్ గుదిబండ శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని సాధించారు. రెండవ బహుమతిని సాధించిన వారు వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్ ఉండవల్లి లక్ష్మీ దీక్షా చౌదరి గారు, కొండబాలపల్లి గ్రామం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతిని సాధించారు. మూడవ బహుమతిని సాధించిన వారు అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత నాలుగు వేల మూడు వందల యాభై ఎనిమిది అడుగుల పది ఇంచుల దూరాన్ని లాగి మూడవ బహుమతిని సాధించారు. నాలుగవ బహుమతిని సాధించిన వారు శ్రీ రామతీర్థ పుట్టాలమ్మ ఆశీస్సులతో రసమల్లు శ్రీరంగారెడ్డి గారు, సహస్రారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దపూడి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడు వేల ఎనిమిది వందల తొంభై అడుగుల ఐదు ఇంచుల లాగి నాలుగవ బహుమతిని సాధించారు. ఐదవ బహుమతిని సాధించిన వారు ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత మూడు వేల ఆరు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ఐదవ బహుమతిని సాధించారు. ఆరవ బహుమతిని సాధించిన వారు సుబ్రహ్మణ్య స్వామి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు, గోన శరణారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత మూడు వేల నాలుగు వందల యాభై ఐదు అడుగుల లాగి ఆరో బహుమతిని సాధించారు. ఏడవ బహుమతిని సాధించిన వారు రేవనూరు ఉస్సేన స్వామి ఆశీస్సులతో డిఎస్ బుల్స్ దూదేకుల ఆరిఫ్ గారు, సాంబవరం గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత మూడు వేల మూడు వందల పది అడుగుల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని సాధించారు. ఎనిమిదవ బహుమతిని సాధించిన వారు భైరవ భైరవ స్వామి ఆశీస్సులతో ఎస్ సరివిరెడ్డి గారు, గంజిగుంటపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత మూడు వేల తొంభై ఒక్క అడుగు ఎనిమిది ఇంచుల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేస్తున్నారు. ఈ ఎనిమిది మంది రైతులే కాదు, మొత్తం ఈ ఎనిమిది మంది బహుమతులే కాదు, ఇంకా ఆరు జతలు ఉన్నాయి. ఆ ఆరు జతలు కూడా కన్సలేషన్ బహుమతి ఏర్పాటు చేశారు, రెండు వేల రూపాయలు. అందరూ విఘ్నేశ్వరుని దేవస్థానం దగ్గరికి విచ్చేసి మీ బహుమతులను స్వీకరించాలి. బహుమతి దాతలు కూడా మీ చేతుల మీద యొక్క బహుమతులను అందజేయాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.